హాయ్ అందరికీ, స్వీట్ బూందీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో మనం శనగపిండి నేను 3 కప్పులు శనగపిండి తీసుకున్నాను. కొంచెం జారులాగా కలుపుకొని ఇలా బూందీ వేసుకున్న గిన్నెలో మనం బూందీలాగా వేసుకోవాలి. బూందీకి దీనికి తేడా ఏంటంటే బూందీని అయితే మనం ఎక్కువ క్రిస్పీగా కాల్చుకుంటాము, ఇవైతే కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేయాలి. ఇలా అయిపోయిన తర్వాత చక్కెర వేసుకోవాలి. చక్కెరని పాకు పట్టుకోవాలి. పాకు కోసం నేను 3 కప్పులు చక్కెర, అందులో 1.5 కప్పు నీళ్ళు వేసుకున్నాను. ఒకవేళ మీరు లడ్డు చేసుకోవాలంటే 4 కప్పులు 4.5 కప్పు వేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొంచెం ఏలకాయ పొడి, ఫుడ్ కలర్ వేసి కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఇందులో ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో పంకిన్ సీడ్స్ ఒకటే వేసాను. లేదు మీరు ఇంకా జీడిపప్పు, బాదం ఏవైనా వేసుకోవచ్చు. ఇలా ఈ నట్స్ అన్నీ వేసుకొని తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బూందీని కూడా వేసుకోవాలి. బూందీ వేయడానికి ముందు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను. లడ్డు చేసేలాగా అయితే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నేను ఇక్కడ డ్రై బూందీనే కాబట్టి ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇలా బాగా కలిపారు అంటే sweet boondi ready. Thanks for watching.